మందుబాబులకు గుడ్ న్యూస్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు ఈ రోజు కోసం. దాదాపు 5 ఏళ్లుగా వాళ్ళకి నచ్చని బ్రాండ్లు తాగి, అంటే ఇది మందుబాబుల మనసులో నుంచి వచ్చిన మాటలు, ఆ నచ్చని బ్రాండ్లు తాగి నరకం చూస్తున్నారు. అలాగని అంత నరకం చూడడం ఎందుకు మానేయచ్చు కదంటే మానలేరు వాళ్ళు. ఖచ్చితంగా తాగాల్సిందే, బ్రాండ్ ఏదైనా మందు పడాల్సిందే. చుక్క పడకపోతే రాత్రి నిద్ర పట్టదు. చుక్క కావాలి, ఆ చుక్కకు ఒక ముక్క కావాలి ఖచ్చితంగా. ఇది ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా నగ్న సత్యం ఇది. అయితే ఇప్పుడు Chandrababu నాయుడు గారు రావడం ఒక రకంగా మద్యం ధరల గురించి కూడా ఎవరు పెద్దగా పట్టించుకోలేదు. మద్యం ధరలు పెరిగినాయి పెరిగినాయి లబోదిబోం అన్నారనమాట అన్నారు, కానీ ఎవరు తాగడం మానేశారు? అందరూ తాగుతారన్నారు. కాకపోతే బ్రాండ్లు, నకిలీ బ్రాండ్లు వచ్చేసినాయి 5 ఏళ్ల పాటు, దాంతో మా ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. ఇప్పుడు తాజాగా తెలుగుదేశం పార్టీకి చెందిన ఒక నాయకుడు, నెల్లూరుకు సంబంధించిన ఒక నాయకుడు ఒక ఫోటో అయితే ఇప్పుడు పోస్ట్ చేశారు ఆయన ఎక్స్ వేదికగా. మొత్తం రాష్ట్రంలోకి ఇప్పుడు కొత్త బ్రాండ్స్, అంటే కొత్త బ్రాండ్స్ కాదు, పాత బ్రాండ్స్, ఒరిజినల్ బ్రాండ్స్, కింగ్ ఫిషర్ ఇలాగ కొన్ని ఒరిజినల్ బ్రాండ్స్, ఏ బ్రాండ్స్ అయితే వీళ్ళ దూరం అయినాయి అని బాధపడుతున్నారు ఆ బ్రాండ్లు మళ్ళీ వచ్చేసి గోడౌన్స్లో స్టాక్ కూడా దింపి రెడీగా పెట్టుకున్నారు. ప్రస్తుతం ప్రభుత్వ మద్యం దుకాణాలుగా నడుస్తున్నాయి కాబట్టి మళ్ళీ ప్రైవేట్ పరం అవుతాయి, మళ్ళీ టెండర్లు వస్తాయి. రాగానే ఆ కొత్త స్టాకుతో మళ్ళీ మద్యం షాపులు కలకల్లాడబోతున్నాయంట. ఇవి ఆల్రెడీ స్టాక్ కూడా తెచ్చి రెడీగా పెట్టుకున్నారు. Chandrababu నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ప్రభుత్వం ఇమీడియట్గా వీటి మీద కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. అది స్టాక్ ఆల్రెడీ వచ్చింది కాబట్టి మందు బాబులకి ఇది అతిపెద్ద గుడ్ న్యూసే. ఆ స్టాక్ అంతా ఎప్పుడు వైన్ షాప్లోకి వస్తుందని వాళ్ళంతా ఎదురు చూస్తున్నారు.